అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతోంది. ఇక ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభిస్తున్నారు. మరి పెన్షన్ల పంపిణీతో పాటు మనకు సర్వే కూడా చేస్తూ ఉన్నారన్నమాట అధికారులు. మరి ఈ పీ ఫోర్ సర్వే అనే దాని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఇక దానికోసమే నేను ఇక్కడ మీకు ప్రత్యేకంగా వీడియో చేస్తున్నాను. చాలా మంది భయపడుతున్నారు ఈ పీ ఫోర్ సర్వే అంటే ఏంటి అనేది. ఇక ఈ పీ ఫోర్ సర్వేలో మనకు ఈ పెన్షన్ల పంపిణీతో పాటు ఈ పీ ఫోర్ సర్వేలో మనకు కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడుగుతున్నారు అధికారులు. ఇక్కడ అంటే మీకు టీవీ ఉందా, స్కూటర్ ఉందా, లేకపోతే ఏసీ ఉందా, ల్యాప్టాప్ ఉందా, ఇలాంటి వివరాలు అయితే నమోదు చేస్తున్నారు. మరి ఈ వివరాలని ఎందుకు నమోదు చేసుకుంటున్నారు? మరి ఈ వివరాలని నమోదు చేసుకుంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు వస్తాయా రావా అని చాలా మంది భయపడుతూ ఉన్నారు. ఇక దాని గురించి కూడా ఈ వీడియోలో క్లారిటీ ఉంటుంది. అలాగే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తోందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ పింఛన్లను కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. మరి పింఛన్ల పంపిణీ అనేది రేపు పంపిణీ చేయరు. ఇక రేపు ఎందుకు పంపిణీ చేయరనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. వీడియోను మీరు తప్పకుండా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారం ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది పక్కన. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేట్ ఉంటుంది. పెన్షన్ అనేది మనకు జీవితాంతం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్కి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా చూడకుండా ఉండొద్దు. మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు శనివారం ఒకటో తారీఖు, మరి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక ప్రతి నెల కూడా ఉదయం ఐదున్నర లేదా ఆరు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని ప్రారంభించేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి సచివాలయ ఉద్యోగుల బాధను, ఇబ్బందులను అర్థం చేసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక గంట లేటుగా పంపిణీ చేయమని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే ఉదయం ఏడు గంటలకు పంపిణీ చేయడానికి ఆదేశాలు జారీ చేయడంతో ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. ఇక పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే పంపిణీ చేస్తూ ఉంటే కూడా మనకి ఈ పంపిణీలో భాగంగా ఒక సర్వే అనేది చేస్తూ ఉన్నారు ఇక్కడ అధికారులు. దీనినే పీ ఫోర్ సర్వే అంటారు. మరి ఈ పీ ఫోర్ సర్వే కానీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ ఈ సర్వేలు అనేది చేస్తూ ఉన్నారు. ఎలాగో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తారు. మరి ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా ఈ సర్వే కూడా పూర్తి చేసుకుంటున్నారనమాట. మరి ఈ సర్వేలో దాదాపు కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడుగుతున్నారు మనల్ని. ఇక ఈ పీ ఫోర్ సర్వేలో మనకు కొన్ని రకాల ప్రశ్నలు అంటే మీకు ముందుగా మీ ఫోన్ నెంబర్ అనేది అడుగుతారు. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్తేనే మీకు ఇక్కడ సర్వే అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. మరి ఇక్కడ సర్వేలో ఏమడుగుతున్నారని చూస్తే సర్వేలో మీకు టూ వీలర్ ఉందా అని అడుగుతున్నారు. అలాగే మీకు టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా అని అడుగుతున్నారు. అలాగే మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారని అడుగుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు ఈ యొక్క ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయా అని అడుగుతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా అక్కడ యాప్లో ఇచ్చారనమాట. అవన్నీ కూడా యాప్లో వీళ్ళు ఎంటర్ చేయాలి, ఆ సర్వేలో ఎంటర్ చేయాలి. మరి ఇవన్నీ కూడా ఎంటర్ చేసుకున్న తర్వాత మీ ఫోన్ నెంబర్ అడుగుతారు. మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మీరు చెప్తే అక్కడ సర్వే అనేది అక్కడికి పూర్తవుతుంది అనమాట. మరి ఈ సర్వే అనేది ఎందుకు చేస్తున్నారని చూస్తే ప్రభుత్వ లెక్క ప్రకారం చూస్తే రెండు వేల నలభై తొమ్మిది మనకు స్వర్ణాంధ్ర విజన్ గా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు పూర్ టు రిచ్ అన్నారు కదా ఆయన. ఈ పూర్ టు అంటే పేదవాళ్ళ నుంచి మనకు ధనవంతులుగా మార్చడానికి ఈ సర్వే అనేది ఉపయోగపడుతుందని కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అంచనా వేసి రెండు వేల నలభై తొమ్మిది కల్లా మన రాష్ట్రం చాలా గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో ఈ విజన్ను తీసుకొచ్చి ఈ పీ ఫోర్ సర్వే అనేది ఆయన ప్రారంభించడం జరిగింది. ఇక చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే మనకు ఈ సర్వే అనేది చేస్తుండడం వల్ల ఏంటంటే మనకు ఇప్పుడు చాలా కొన్ని కుటుంబాలు, మనకు పేద కుటుంబాలు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ కామన్ గా అందరిలో ఇప్పుడు టీవీలు ఉంటాయి, మనకు ఏసీలు ఉంటాయి, ఇట్లాంటివి కూడా ఉంటాయన్నమాట. మరి ఈ సర్వేలో వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే వీళ్ళు భయపడుతున్నారు, కొంతమంది చెప్పడానికి కూడా భయపడుతున్నారు అనమాట. ఎందుకు అంటే మనకు ఈ సర్వే అనేది నేను చెప్పినట్లు ప్రభుత్వ ఉద్దేశం అదనమాట. కానీ ఇక్కడ కొంతమంది చేస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే ఈ పథకాలన్నీ కూడా కట్ చేయడానికి, ఈ పథకాలన్నీ కూడా రద్దు చేయడానికి ఈ పీ ఫోర్ సర్వే అనేది తీసుకొచ్చింది ప్రభుత్వము. మరి ఈ పీ ఫోర్ సర్వేలో ఇవన్నీ కూడా చెప్తే మనకు పథకాలన్నీ రావేమో అని చెప్పి చాలా మంది భయపడుతూ ఉన్నారు. ఇక అటువంటిది ఏమీ లేదు. మీకు ఇటువంటి ఇబ్బంది ఏమి రాదని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. కాబట్టి పీ ఫోర్ సర్వేలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. తప్పకుండా మీరు ఈ వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోవాలి. అలాగే ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయించుకోండి అధికారులను అడిగి. మరి పీ ఫోర్ సర్వే కూడా కంప్లీట్ అనేది చేయించుకోండి. ఈ పీ ఫోర్ సర్వే కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఏ ప్రభుత్వ పథకము కూడా మీకు రాకుండా ఉండదు. ఈ సంక్షేమ పథకాలు పోతాయి అని చాలామంది ఈ సర్వేకు దూరంగా ఉంటున్నారు. అలా ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ సర్వే అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీకు తప్పకుండా ఈ పథకాలు ఏవి కూడా ఆగవని మరొకసారి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి మీకు పథకాలు ఏవి కూడా ఆగవు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఇబ్బంది లేకుండా మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ సర్వేలో మీరు తప్పకుండా పాల్గొని మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక ఈ సర్వే అయిపోయింది. ఇక పెన్షన్ పంపిణీ కూడా మనకు ఈ రోజు శనివారం ఒకరోజు మాత్రమే పంపిణీ చేస్తారు. ఈ రోజే వంద శాతం పింఛన్ల పంపిణీని చేయాలని అధికారులు అయితే మనకు లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి వంద శాతం పింఛన్ల పంపిణీ అనేది పూర్తి కాబోతుంది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రేపు ఆదివారం కనుక సెలవు అయితే ఉంటుంది. రేపు పింఛన్ల పంపిణీ ఉండదు ఆదివారం రోజు. ఇక తిరిగి మళ్ళీ కూడా సోమవారం పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. సోమవారం రోజున మళ్ళీ మీకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక సోమవారం రోజున పింఛన్ల పంపిణీతో పాటుగా మళ్ళీ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఇప్పటికే నిన్నటి రోజున బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. ఇక మనకు పింఛన్లకు సంబంధించి కూడా కొన్ని కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. మరి పింఛన్లకు సంబంధించి మనకు డబ్బులు కేటాయించారు కాబట్టి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు. మరి కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నేను ఇప్పటికే ఎన్నో వీడియోల్లో మీకైతే చెప్పడం జరిగింది ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాన్ని అయితే మీకు ఇక్కడ నేను స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఆ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి. ఇక బడ్జెట్లు కూడా మనకు ఈ ఎన్టీఆర్ సామాజిక పింఛన్లకు సంబంధించి డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఈ మార్చి నెలలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఈ మార్చి నెలలో కనుక మీకు అవకాశం ఇస్తే మీరు కనుక అప్లై చేసుకుంటే ఈ పింఛన్లకు మీకు తప్పకుండా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్లికేషన్ అయితే వేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. తిరిగి ఏప్రిల్ నుంచి కూడా మీకు కొత్త పింఛన్లు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్లు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఈ కొత్త పింఛన్లు కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఈ ప్రభుత్వం అందించేటువంటి పెన్షన్లకు సంబంధించి కానీ మరే ఇతర పథకాలకు సంబంధించి కానీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా ప్రతి పింఛన్కు సంబంధించి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు చాలా విలువైంది. మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు తప్పకుండా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛన్లు అయితే పంపిణీ చేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు వస్తాయి. ఇక నేను చెప్పినట్లు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంటు, అలాగే మనకు మిగిలినటువంటి వారైతే కరెంటు బిల్లు, ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు కనుక అర్హత ఉంటే మీకు తప్పకుండా ఈ పింఛన్లు అనేవి విడుదల కాబోతూ ఉన్నాయి. మీకు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తున్నారు. దీని ప్రకారం మీరంతా కూడా అప్లై చేసుకోండి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో నిర్ణయం తీసుకుని మీకు ఈ పింఛన్లను అయితే కొత్త పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు. ఒకవేళ ఎవరైనా సరే శనివారం రోజున పింఛన్ తీసుకోకుండా ఉంటే ఇప్పుడు మళ్ళీ కూడా సోమవారం పింఛన్లు అయితే పంపిణీ అవుతున్నాయి. ఒకసారి మీరు ఈ పింఛన్లు అయితే తీసుకోండి. ఈ రోజు లాస్ట్ రోజు, సోమవారం లాస్ట్ రోజు, సోమవారం సాయంత్రం లోపు మీరు పింఛన్ తీసుకోవచ్చు. ఇక వికలాంగుల పింఛన్ల తనిఖీ అనేది కొనసాగుతూనే ఉంది. మరి ఈ నెలలో ఎవరికైనా పింఛన్ ఇవ్వకుండా ఉంటే కామెంట్ చేయండి. పింఛన్ ఇవ్వని వారు ఏం చేస్తే పెన్షన్ వస్తుంది అనేది నేను మరొకసారి మీకైతే తెలియజేస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.